హాయ్ అండి, ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మైసూర్ బోండా. ఈ బోండాలు చూసినప్పుడల్లా నాకు ఒక సాంగ్ గుర్తొస్తూ ఉంటుంది. బోండానా బజ్జీనా కలకత్తా కాలీనా, సందడే సందడి మూవీలో సాంగ్ అండి ఇది. ఇక ఈరోజు ట్రూ వర్డ్స్ ఏంటో తెలుసా? పడేవాడు అనేవాడు ఇద్దరు మనుషులే కదా. అనేవాడికేమో టైం నడుస్తుంది, పడేవాడికేమో టైం వస్తుంది. దేనికైనా కంగారు పడకూడదు కదా. ఒకవేళ పడేవాడికి టైం ఇంకా రాలేదనుకోండి, రోజులు గడుస్తున్నాయి, అయితే ఏమైంది అనేవాడు అంటూనే ఉంటాడు. మనం మనం నమ్ముకున్న దైవాన్ని ఆరాధిస్తూ ముందుకు వెళ్ళటమే, ఎవరైనా చేసేది ఏమీ లేదండి. నాకు నచ్చిన మోటివేషన్ వర్డ్స్ మీ అందరికీ షేర్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మనిషి జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఎన్నో జరుగుతూ ఉంటాయండి. జరగవు అని మాత్రం నేను చెప్పను. దేనికి దానికి టైం కేటాయించుకొని ముందుకు వెళ్ళకపోతే మాత్రం చాలా ప్రమాదం అని అయితే నేను చెప్పగలను. Be happy, don't worry friends.